దేవుని స్తోత్రాలు, దేవునికి మహిమ కలుగును గాక. సమయాన్ని మనం నిమిషాలు దేవుని వాక్యము చదువుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనం. కావున నేను ఆపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులైయుండుడి. ఏ విషయంలో స్థిరులుగా ఉండాలంట? ప్రభునందు స్థిరముగా ఉండవలసిన విషయాల గురించి మనము కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. స్థిరముగా ఉండవలసిన విషయాలు. స్థిరము, ప్రభునందు మనము స్థిరంగా ఉండాలి. రెండవ మాట, స్థిరత్వం ఎక్కడ ఉండాలంటే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి. ఎక్కడ? ఆ లోకములో ఉన్న లోకమందున మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలు నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి. యేసు ప్రభువారు ఏం చెప్పారు? లోకంలో మీకు శ్రమలు కలుగుతాయి, అయినా ధైర్యం వహించండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. యేసు ప్రభువారు జయవీరుడు, మనకు లోకాన్ని జయించిన వాడు. ప్రభువునందు స్థిరంగా ఉండాలని ఫిలిప్పీయులకు రాస్తూ పౌలు గారు చెప్తే, ప్రభువునందు స్థిరులుగా ఉండాలంటే ఎట్లా? బైబిల్ వాక్యంలో చక్కని మాట రాయబడింది. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనంలో రాయబడుతుంది కదా, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల. ఎక్కడ నిలబడాలా? మాట, దేవుని మాటలు మన యందు. మనం ఎక్కడ ఉండాలా? లోకమందా?
దేవుని యందు ఉండాలి. నా యందు దేవుని యందు మనం ఉండి దేవుని మాటలు మనలో ఉంటే మన ఇష్టాలు ఏమి ఇష్టాలు, ఇంకేమి ఇష్టాలు, మన ఇష్టాలు భూ సంబంధమైన ఇష్టాలు కాదు, లోక సంబంధమైన ఇష్టాలు. సాక్షాత్ యేసు ప్రభువారే చెప్పాడు, నా ఇష్టము నెరవేర్చుకుంటున్నటకు నేను భూమి మీదకి రాలేదు. దేనికి వచ్చాడంట? ఆ ఇందాక మనం ఆరాధన వర్తమానంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన యోహాను సువార్తలో చెప్పబడినటువంటి మాట ఎనిమిదో అధ్యాయంలో కదా, ఏమన్నాడు? నేను ఆయనకి ఇష్టడిగా ఉన్నాను కాబట్టి ఆయన నన్ను ఏం చేశాడు? ఆయన నాతో ఉండి నేను చేస్తున్న కార్యాలయంలో కూడా నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పాడు. కాబట్టి ప్రభునందు మనం స్థిరులంగా ఉండాలి. ఎక్కడ? ప్రభునందు. అయితే పేతురు గారు రాస్తున్న మొదటి పత్రికలో ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనాలు మనం చూస్తే, లోకంలో ఉన్న సహోదరుల యందు శ్రమలే మనకు ఎదురవుతాయి. అయితే ఇక్కడ దేని విషయం, దేనిలో మనం స్థిరంగా ఉండాలా? విశ్వాసం విషయంలో. ఎక్కడంట? విశ్వాసము. యాకోబు తన పత్రికలో రాస్తాడు కదా ఐదు పదిహేనులో, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది. మన విశ్వాస సహితం, సహితం అంటే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచాలి. కాబట్టి విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజమైన స్వరూపము. హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు రాస్తారు. కాబట్టి విశ్వాసం అనేది మనల్ని ప్రభువుకి దగ్గర చేస్తుంది. నీతిమంతుడు విశ్వాసం మూలముగా బతుకుతాడు. డబ్బు మూలాన్ని కాదు, మనుషుల మూలాన్ని కాదు బ్రతికేది. నీతిమంతుడు విశ్వాసం మూల. నీతిమంతుడు లేరు, ఒకరు కూడా లేరు అని చెప్పాడు పౌలు. నీతిమంతుడు ఎవరు? ప్రభు యేసు క్రీస్తు వారే. చూడండి, మనము స్థిరపరచబడడం అనేది ప్రభులోనే ఉండాలా. రెండోదిగా మనము నీతిమంతులుగా చేయబడడం అనేది కూడా ప్రభువులోనే. ఆ నీతిమంతుడు యేసు ప్రభు. ఎవరైతే ఆ నీతిమంతుడైన యేసు ప్రభు వారి రక్తంలో పాపాలు కడుక్కొని పరిశుద్ధపరచబడి ఆయన చిత్తానుసారంగా జీవిస్తారో వారు కూడా నీతిమంతులుగా చేపడుతున్నారు. వారు బ్రతకాలంటే మూలం ఏంటంటే డబ్బు కాదు, కానీ విశ్వాసము. ఆయన విశ్వాసం ఉంచటం ద్వారానే అనేది మనం చూస్తాం. విశ్వాసం చాలా ప్రశస్తమైనది. దైవజనులు కడప ప్రాంతంలో సేవ చేస్తున్న జోసెఫ్ అయ్య గారు నా యూట్యూబ్లో వాక్యం చెప్తా ఉంటే వింటా ఉన్నాను నేను. భక్త్ సింగ్ గారి యొక్క విశ్వాసం, ఆయన వేరే ప్రాంతానికి పోవాల్సి వచ్చిందంట. అప్పుడు కర్ఫ్యూ దినాలంటాయి. ఏదై కర్ఫ్యూ దినాలు, ఏ వెహికల్స్ బయట రావడం లేదు. ఆయనతో ఉన్నటువంటి జతపని వారు చెప్పారంట, ఆయన రోడ్డు మీదకి వెళ్ళి ఆ వెహికల్ కొరకు చూడు అని అన్నాడంట. ఈయన అనుకుంటున్నాడంట, ఈ కర్ఫ్యూ దినాల్లో ఎక్కడ మనకు వెహికల్స్ వస్తాయి, అయినా చెప్పాడు కాబట్టి పోదాం అని నిలబడుతున్నాడు. ఒక పది నిమిషాలు చూసి మళ్ళీ వచ్చాడు, బ్రదర్ వెహికల్ ఏం రాలేదు, జస్ట్ ప్రే చేద్దాం అని చెప్పి ప్రార్థన చేశారంట. ప్రార్థన చేసిన తర్వాత మరలా వెళ్ళి రోడ్డు మీద చూడన్నాడు. మళ్ళా పోయి చూశాడంట, మళ్ళా రాలేదు. పోయేటప్పుడు కూడా ఆయన అనుకుంటున్నాడంట, ఏందబ్బా ఆయన మరలా మరలా పోయి రోడ్డు మీద చదవమంటాడు, ఈ కర్ఫ్యూ దినాలంటే ఏ వెహికల్ బయటికి రావడం లేదు కదా అని. మళ్ళా పోయి చూసి మళ్ళా వచ్చాడంట, బ్రదర్ రాలేదు, ఏ వెహికల్ రాలేదు. మళ్ళా ప్రార్థన చేశాడు. అట్లా పలుమార్లు ప్రార్థన చేసి చివరిగా ఆయన బ్యాగు అవన్నీ ఆయన ఎత్తుకొని ఆ పద రోడ్డు మీదకి ప్రభు వెహికల్ పంపుతున్నాడు అన్నాడంట. ప్రైజ్లో వచ్చేసిందంట వెహికల్. వస్తే ఆ సరే ఇప్పుడు వెహికల్ వచ్చేసింది కదా, దైవజనులు భక్త్ సింగ్ గారు అని అడిగాడంట ఆ వ్యక్తిని, పంప పంపాడు కదా దైవ సేవకుల్ని, నువ్వు వెళ్ళి ఆ క్యాబ్ డ్రైవర్ని అడుగు, ఆ క్యాబ్ డ్రైవర్ని అడుగు, వెహికల్ ఎవరైనా పంపించారా లేకపోతే నువ్వే వచ్చావా? అయ్యా నేను వెహికల్ తీసుకొని రావడానికి గల కారణం, ఒక పెద్ద ఆయన వెహికల్ పంపమని చెప్పాడంట, తీసుకొని రమ్మని పిలిచినట్లుగా ఆయన కనిపించిందంట, కాబట్టి ఆయన ఆ వెహికల్ తీసుకొని వచ్చానని చెప్పాడు. ప్రైజ్లా నా దేవుడు నా ప్రార్థన ఆలకించి వెహికల్ పంపించాడు అని చెప్పాడు. ప్రైజ్లా చూసావా, పలుమార్లు ఎవరైనా విశ్వాసం నుంచి ప్రార్థన చేశాడు, నేను ఖచ్చితంగా మీటింగ్కి వెళ్ళాలి, అయితే ఇది కర్ఫ్యూ దినాలు, ఏ వెహికల్ కర్ఫ్యూలు అంటే హైదరాబాద్ జగన జనగరాల్లో కర్ఫ్యూ అంటే బాగా పకడ్బందీగా ఉంటుంది, అవును కదా, ఏ వెహికల్ బయటికి రావడానికి లేదు. అయితే దైవజనుడు దేవుని విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు వెహికల్ దేవుడు పంపించాడు. అద్భుతం కదా. మరి మనం కూడా ఏ విషయంలో స్థిరంగా ఉండాలా? విశ్వాసమందు. ఎక్కడంట? ఆ పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చెప్పబడిన మాట ఏమంటాడు? లోకమందున మీ సహోదరులైన ఈ విధమైన శ్రమలు నెరవేర్చుండమని ఎరిగి విశ్వాసమందు స్థిరులై దాన్ని ఎదిరించండి. ఏ విషయంలో స్థిరంగా ఉండాలి మనం? విశ్వాసమందు. మరో మాట విశ్వాసమందు స్థిరంగా ఉండాలి. ఇంకో మాట ఏంటంటే పేతురు రాసిన రెండో పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి మీరు ఈ సంగతులు తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నను దీని గురించి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం జ్ఞాపకం చేయడం సిద్ధముగా ఉన్నాను. ఎక్కడ స్థిరంగా ఉండాలంట? సత్యమందు, మీరు అంగీకరించిన సత్యమందు. రెండో మాట ఏంది? మనం దేన్ని అంగీకరించాం? సత్యాన్ని అంగీకరించాం. యేసుప్రభు వారు ఎవరంట? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవాన్ని. కాబట్టి సత్యమందు మనము స్థిరంగా ఉండాలి. అసత్యం అనేది మన నోట మన జీవితాల్లోకి రాకూడదు. అసత్యానికి మనం చోటు ఇవ్వకూడదు. అసత్యానికి మనము దారి ఇవ్వకూడదు. మన జీవితంలో మనం యేసు ప్రభువుని ఎరిగినామంటే మనం ఎప్పుడు కూడా సత్యమే పలకాలా. ఏం పలకాలా? అక్కడ మన అస్థిరత్వానికి లోను కాదు. సత్యం చెప్పేట్లు కొంతమంది అబద్ధాలు చెప్పడం నీళ్లు తాగినంత సమానం. మాటి మాటి చెప్తుంటారు అబద్ధాలు. నో, దేవుణ్ణి ఎరిగినామంటే, దేవుని నామంలో జీవిస్తున్నామంటే మనం ఎక్కడ స్థిరంగా ఉండాలంటే సత్యమందు. ఎక్కడంట? సత్యమందు. మరొక విషయంలో సత్యం చూడండి, స్థిరత్వం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిది వచనం. ఎఫెసీ మూడవ అధ్యాయము పద్దెనిమిది వచనం తీయండి, చదువుకొని ముందుకు సాగిపోదాం. మూడు పద్దెనిమిది.
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణ పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును.
తన మహిమ మీకు దయ ప్రేమ
ఏం చెప్తున్నాడంట? ప్రేమ యందు స్థిరపడాలి. ఎక్కడ? ఏ విషయంలో స్థిరంగా ఉంటే? ఏ ప్రేమ?
దేవుని ప్రేమ.
క్రీస్తు ప్రేమ. క్రీస్తు ఎంతగా ప్రేమించాడు మనుషులని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. దేవుని దేవుని ప్రేమ క్రీస్తులో నెరవేర్చబడింది. క్రీస్తు మంచివారి కొరకేనా ఆయన రక్తాన్ని చిందించింది? మంచివారి కొరకే కాదు, చెడ్డవారి కొరకు కూడా ఆయన ప్రేమ చూపించాడు. కాబట్టి మనం కూడా మన ప్రేమ చూపించాలి. అనేకులకి మనము క్రీస్తుని ప్రేమను చూపించేటువంటి ఆ విషయంలో స్థిరంగా ఉండాలి. ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రాలు, దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రేమలో మనం ఏం చేయబడాలా? స్థిరపరచబడాలి. పెద్దవాళ్ళు కాడించి, పెద్దవాళ్ళు కాడించి క్రీస్తు ప్రేమలో స్థిరపరచబడాలా. రెండవ మాట, ఇంకెక్కడ స్థిరంగా ఉండాలంట చూడండి, రెండు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు వచనం, రెండో పదిహేడు.
కృపచేత నిత్యమైన ఆదరణయు
నిత్యమైన ఆదరణయు శుభనిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి దేవుడును మీ హృదయమును ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సత్వాక్యమందును మిమ్మల్ని స్థిరపరచునుగాక.
శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మీ హృదయమున ప్రతి సత్కార్యము ప్రతి మిమ్మల్ని
ఎక్కడంట? ప్రతి సత్కార్యమందును మనము స్థిరంగా ఉండాలి. సత్కార్యం, మంచి కార్యాలు. కొంతమంది చెడ్డ కార్యాల్లోకి వెళ్ళిపోతారు. మన కార్యాలు ఏమై ఉన్నాయి? దేవుని కార్యాలు. భక్తుడు ప్రార్థన చేస్తాడు కాబట్టి హబక్కూకు భక్తుడు ఏం ప్రార్థన చేశాడు? ఆనాటి ఇశ్రాయేలీల యొక్క జీవన విధానాన్ని పరిశీలిస్తూ వచ్చినప్పుడు హబక్కూకు ప్రార్థన, సంవత్సరం జరుగుతుండగా యెహోవా నీ కార్యము నూతనంగా ఉండాలి, కనబట్టలేదు, ఎక్కడున్నదో అక్కడే ఉంది. కాబట్టి ఎక్కడ ఏ విషయంలో స్థిరంగా ఉండాలా? సత్కార్యమందు, సత్కార్యాలు, మంచి కార్యాలు, దేవుని కార్యాలలో మనం స్థిరంగా ఉండాలి. ప్రార్థనలు అంటే, ఆరాధన దినాలంటే స్థిరమైనటువంటి మైండ్ లేదు మనకు, అవును కదా? సమయాలు పాటించటం లేదు. మనము ఒక ఆఫీసర్ దగ్గర, కలెక్టర్ కాడికి పోవాలా పరిస్థితిని బట్టి. అప్పుడు ఆయన చెప్పిన టయాన్ని, ఆయన ఉండే టయానికి పోతామా, ఆయన లేని టయానికి పోతామా? ఆయన ఉన్న టయానికి పోతే మన పనులు చేసుకొని వస్తాం. మరి కలెక్టర్ భూ సంబంధమైనటువంటి అధికారి దగ్గరికే బహు వివేకంగా, బహు జ్ఞానయుక్తంగా మనం వెళ్తుంటున్నామే మన పనులు జరిగించుకోవడానికి. మరి ఆ అధికారులు సృష్టించిన వాడు సర్వాధికారి దేవుడు, మనం రక్షించాడు, మన కొరకు ప్రాణం అర్పించి రక్తాన్ని చిందించాడు. ఈనాడు మనం ఉన్నట్లుగా ఆ నెమ్మదిగా, సమాధానం, సంతోషంగా బ్రతకడానికి ఆధారమైనటువంటి దేవుడు. ఆయన కార్యాలప్పుడు మనం ఎట్లా ఉండాలా? ఇంకంత జాగ్రత్త కలిగి ఉండాలి, ఇంకంత వివేకం కలిగి ఉండాలి, గుర్తుపెట్టుకుందాం. కాబట్టి సత్కార్యాలు యందు మనము స్థిరమైనటువంటి మైండ్ కలిగి ఉండాలి. దేవుని కార్యాల పట్ల మనకు ఏముండాలా? ఆసక్తి ఉండాలి. ఈరోజు ప్రకటన చేసాం ఆరాధన దినం రోజు, రేపు ఏం కార్యక్రమాలు జరుగుతాయని. అవి మీరు ప్రార్థన చేస్తూ ఉంటే మీకు జ్ఞాపకాలు ఉంటాయి.
సంఘం అంటే ఏంది? సంఘం అంటే ఏంది చెప్పండి? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నది. సంపాదించుకునుట అంటే దాంట్లో చాలా కష్టం ఉంది. ఒక వస్తువుని సంపాదించుకోవాలంటే అంగట్లో వస్తువు ఉంది, మరి నేను సంపాదించుకున్నానని చెప్తాం మనము. ఎట్లా సంపాదించుకున్నాం? రోజు పనికి వెళ్ళి లేదా డ్యూటీకి వెళ్ళి క్రమం తప్పకుండా అమౌంట్ వచ్చినప్పుడు ఆ వస్తువుని సంపాదించుకుంటే ఆ వస్తువు మన మనకు మనకు వినియోగించబడతా ఉందంటే తను మనం తెచ్చుకోగలిగినామంటే మన చేతులు కష్టం ఉంది. యేసు ప్రభు వారు కూడా మరి దేవుని యొక్క సంపాదన ద్వారా దేవునికి మనల్ని సంపాదించుకోవడానికి ఆయన రక్తాన్ని, ఆయన ప్రాణాన్ని అర్పించాడు. మరి ఆయన సంపాదించుకున్న మనం ఆయన కొరకు వినియోగింపడాలా? ఆయన కొరకు ఏం చేయబడాలా? వినియోగింపడుతున్నావా? ఈరోజు ఉదయకాలం ఆరాధన వర్తమానం కూడా అది. ఆయనకి ఇష్టడుగా మార్చబడ్డాడు కాబట్టి దావీదు ఏడు మందిని విడిచిపెట్టి ఎనిమిదో వాడైనటువంటి కడసారి వాడైనటువంటి, ఆయన ఇంట్లో కూడా నిరాధ ఆదరణ లేనటువంటి వాడు, ఎన్నిక లేనివాడు, సమాజంలో ఒక ఏం లేదు ఆయనకి, అలాంటి వాడిని ఎన్నుకున్నాడు దేవుడు, ఇష్టానుసారుడుగా ఉన్నాడు కాబట్టి. ప్రైజ్లా. కాబట్టి దేవుని కార్యాల విషయంలో మనం మనం ఏమై ఉన్నామో గుర్తించండి. ఫస్ట్ సత్కార్యము, ఏ కార్యం అంటే ఇది? సత్కార్యము స్థిరంగా ఉండాలా. దేవుని కార్యం ఏ కార్యమైనది సత్కార్యం, మంచి కార్యం. భూలోకంలో జరిగేటువంటివన్నీ కూడా మంచి కార్యాలు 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 అని చూడ చూస్తున్నప్పుడు మనం అందులో ఘనత, మనిషికి ఘనత ఘనత స్వర్గీయ ఘనతకి అవి వినియోగింపడతా ఉంటాయి. అందులో అంతా ఉంటుంది, లోకమంతా అపరిశుద్ధత ఉంటుంది, అపవిత్రత కనబడతా ఉంటుంది. అవును కదా? భూ సంబంధమైనటువంటిది భూమి మీదే ప్రభు ఆయన సత్కార్యాల కొరకే మనం పిలుచుకున్నాడు. ఆయన మంచి కార్యాలు అయినవి. ప్రార్థన ధూపాన్ని మనం కలిగి ఉండాలి. దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు దేవుని సన్ని దూరంలో ఊర్లలో ఉండేటువంటి వాళ్ళు సమయాన్ని సమీపించలేరు. కానీ మరి దూరం ఉన్న వాళ్ళు కూడా బైకులు ఉన్నాయి ఈ దినాల్లో. ప్రయాణం సులభతరం అయిపోయింది. ప్రయాణం ఏమైపోయింది? సులభతరం అయిపోయింది. ఆన్లైన్ ప్రేయర్ జరిగితే గత రెండు వారాల క్రితం సంఘం అంటే ఏమైంది? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు అడుగు పెట్టాం జనవరి మాసంలో. మనం ఎట్లాగుండాలా? కొద్దిగా దాన్ని ఏమంటారంటే సిద్ధపడాలా. దేవుని కార్యాలు నూతనంగా కనబడటం లేదని హబక్కూకు ప్రార్థించినట్లుగా నీ కార్యం నూతనపరచుము. ఏం చేయబడాలా? నూతనంగా కనబడాలి. ఈ సంవ పోయిన సంవత్సరం అంతా దేవుని సన్నిధిని సమీపించలేకపోయినాం. ఈ సంవత్సరంలో దేవుని సన్నిధిని సమీపించాలని మనసు రావాలి. ఆన్లైన్ ప్రేయర్ జరిగింది శుక్రవారం, ఆన్లైన్ ప్రేయర్ జరిగింది. నిజంగా ఒక ఇద్దరు ముగ్గురు ఒక ఐదారు మంది సమకూర్చబడ్డాం. నాకు చాలా సంతోషం ఇచ్చింది ఆన్లైన్ ప్రేయర్. మళ్ళీ పొంగిపోతారా పిల్లకాయలు అని అంటే అనుకుంటాం, కానీ చెప్పాలి అలాంటివన్నీ కూడా.
చైతన్య స్కూల్లో మరి తిరుపతిలో చదువుకుంటున్న అమ్మాయి నీట్గా ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా సెలవు దినాల్లో బలపరుస్తాను నేను మధుమితని. దేవుని యందు విశ్వాసం చక్కగా ఉండు, దేవుని సన్నిధిలో బాగా ప్రార్థన చేసుకొని ఆన్లైన్ ప్రేయర్ పట్టుకొని వస్తే ఒక్కొక్కసారి పాపం పసిబిడ్డ కాబట్టి వాడు పడుకుంటుంది. ఆ రాత్రి అంతా కూడా మేలుకుంది. నాకు సంతోషం వేసింది. ఆ రాత్రి అంతా కూడా ఎక్కువసేపు మోకాళ్ళ మీద ఉంది. కొంతమంది నిద్రావస్థకు లోనైపోయినారు. ప్రార్థన, నేను లాస్ట్ ప్రార్థన, చివరి ప్రార్థన, మూడు గంటల ప్రార్థన ఉంది కదా నాకు, ఆ సమయాన్ని నాకు దేవుడు ఇచ్చాడు. ప్రార్థన చేస్తున్నంతసేపు కూడా ఐదు గంటల వరకు కూడా బైబిల్ వాక్యంలో చక్కటి మాట మనం ఆ రోజు యాకోబుని గురించి, నా ఒక నరుడు తెల్లవారు వరకు ఏం చేశాడంట? దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఇది తెల్లవారు వరకు, తెల్లారిందంట. ఎప్పుడు దాకా? రాత్రంతా ఉండి మళ్ళీ తెల్లారిన దాకా ఉన్నాడు. కాబట్టి తెల్లారిన దాకా ఉండిన దానికి ఒక నరుడుగా యాకోబు ఏం చేసుకున్నాడంటే, ఒక వ్యక్తి పేరు మార్చబడింది, యాకోబు అనే పేరు పోయి ఇశ్రాయేలు అయిపోయినాడు. ఒక వ్యక్తి ఒక దేశం అయినాడు, ఊరు కాదు, ఊరు కాదు, ఏమైనాడు? తెల్లవారు వరకు మన ప్రభు సన్నిధిలో ఉంటే ప్రభు ఏం చేస్తాడు? మనల్ని ఒక దేశ దేశపు ఔన్నత్యంలో తీసుకొస్తాడు. ప్రైజ్లా చెప్పండి. దేవుని కార్యాల పట్ల మనకేముండాలా? నాకు ఆశ్చర్యం వేసింది నిజంగా. అంత భారం ఎట్టొచ్చింది ఆ బిడ్డకి? దేవుడే సిద్ధం చేశాడు. అదే స్థలంలో కూర్చొని చూస్తూ ఉన్నాను నేను. కన్నులు మూసి ఆ దోమలు మొహమంతా పెరుగుతూ ఉన్నాయి. అయినా కానీ బొంగమూతి ఒకటి వేసుకొని చక్కగా నాకు సంతోషకరమైనటువంటి ఇలాంటివి చూస్తే, దేవుని పట్ల దేవుని కార్యాల పట్ల ఆసక్తిగా ఉన్న వాళ్ళు చూస్తే నాకు చాలా సంతోషం, చాలా సంతోషం నాకు. ఎందుకంటే దేవుడు నన్ను ఆ స్థాయిలో తీసుకొచ్చాడు. ఇప్పటి వరకు కూడా తొంభై దినాల పైన అయిపోయింది ఫాస్టింగ్ ప్రేయర్స్. గుర్తుపెట్టుకుందాం, స్థిరంగా ఉందాం. ఎక్కడ? దేవునిలో స్థిరంగా ఉండడం మనం నేర్చుకుందాం. అమ్మాయికి పొగడబడినప్పుడు మీకు శ్రమ అని ఉంది బైబిల్. నీ హృదయంలోకి అది రాకుండా చేసుకో. ప్రభువులు ఇంకా ప్రభు నిన్ను గుర్తిస్తూ ఉంటున్నాడు. జ్ఞాపకం చేసుకోవడానికి మనుషుడు ఏపాటుడు అనని ఆరాధన వర్తమానం కొరకై దేవుడు మనకి ఇచ్చినటువంటి భాగం కదా. మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడేపాటుడు? ఏమున్నాయి మన దగ్గర అర్హతలు? ఏమి ఇవే. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుని పనుల పట్ల ఆసక్తి ఉండాలా, దేవుని కార్యాల పట్ల ఆసక్తి ఉండాలా, మననం చేసుకోవాలా. లేదురా నాయన బాబు, నా వల్ల కాదు, ఈ ఈ ప్రార్థనకి నేను పోలేకపోతున్నాను అన్నటువంటివి ఆకాశం నుంచి మీద పడేటటువంటి పరిస్థితులు వస్తే తప్ప మిగతా టయాల్లో నీకు వ్యక్తిగతంగా దేవుని కార్యాల పట్ల ఏముండాలా? మనస్సు ఉండాలా.
స్థిరంగా ఉండాలి ఆ విషయంలో. నువ్వు రాలేకపోయినా ఎడాడో నువ్వు ఒక మూల కూర్చొని నువ్వు ఉన్న స్థలంలో నీ మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగలగా, నా ధూపం, నా ప్రార్థన ధూపం వెళ్ళిపోని ప్రభావ దేవుని మందిరంలోకి. ప్రైజ్లా సంతోషపడతాడు దేవుడు. దేవుడు సంతోషపడతాడు. అంతేగాని వాటిని తప్పించుకునేలాగా మనం ఉండకూడదు. అన్ని నేను రక్షించిన దానికేనమ్మా. మనల్ని రక్షించుకునే దేనికంట? దేనికి? ప్రభు కార్యాల కొరకు మనల్ని ఆసక్తి పరులుగా ఉండాలని దేవుడు రక్షించుకున్నాడు. చూడు ఎంత బాధపడ్డాడు. మిగతా అన్ని విషయాలు బాధపడలే. శాస్త్రులు అవమానించారు, పరిసయ్యులు అవమాని అవమానించారు యేసు ప్రభు వారిని. అవును కదా? మీరు మా ఊర్లోకి రాకూడదని నిర్బంధించారు. ఆ దినాల్లో, సేవ దినాల్లో, మూడున్నర సంవత్సరాల సేవ దినాల్లో శిష్యులు ఏమన్నారు? ఇద్దరు కాదు అన్నారు, ఉరిమిడి వారు వాళ్ళ పేర్లు. అయ్యా నువ్వు కానీ పర్మిషన్ ఇస్తే ఆకాశం నుంచి అగ్ని పంపించి ఆ ఊరిని గాలి చేస్తావు అన్నోళ్ళు. అంటే వా ఆయన ఎంత అవమానించారు యేసు ప్రభు వారిని. వీటన్ని కూడా బాధపడలే ఆయన. ఒక్క విషయంలో బాధపడ్డాడు. ఏం విషయంలో? తండ్రి చేయి విడిచిపెట్టినప్పుడు. ఎక్కడ? సిలువలో తండ్రి చేయి విడిచి విడిచిపెట్టినప్పుడు ఏమంటాడు ఆయన? దేవా, నా దేవా, నా దేవా, నన్నెలా చేయి విడిచితివి. ఈరోజు మనం దేవుని చేయిని విడిచేటువంటి వారంగా మనం ఉండకూడదు. ప్రైజ్లా దీన్ని మనం కంటిన్యూషన్ చేసుకోవాలి. స్థిరంగా ఉందాం. దేవుని కార్య సత్కార్యములు ఎలా ఉండాలి? మనం స్థిరంగా ఉండాలా. చివరి మాట జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగిపోదాం. మూడోదిగా హెబ్రీ మూడు ఆరు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పౌలు గారు మూడవ అధ్యాయము ఆరో వచనం. మూడవ అధ్యాయము ఆరో వచనం త్వరగా.
అయితే క్రీస్తు కుమారుడై ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహము స్థిరంగా ఎడల మనమే ఆయన ఇల్లు.
ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. ఏ విషయంలో స్థిరంగా ఉండాలంట? ఉత్సాహం విషయంలో. కొన్నిసార్లు అనేక విషయాల్లో మనం ఏమైపోతా అంటే నిరుత్సాహపరులం అయిపోతూ ఉంటాం. ఆయన నన్ను అవమానించారే, నన్ను పట్టించుకోవట్లేదే, నన్ను మరో రకంగా చూస్తున్నారే అనని ఉత్సాహం ఏమైపోతుంటుంది. ఆ ఉత్సాహం విషయంలో మనం ఎట్లా ఉండాలంట? స్థిరంగా ఉండాలా. ఎందుకంటే మనం ఆయన ఇల్లు, మనం ఆయన ఇల్లుగా చేయబడాలంటే మనము స్థిరమైన ఉత్సాహంతో సాగాల. ఎంతమంది ఎంతమంది అని ఏమని అనుకోని మన ఉత్సాహంలో ఏం రాకూడదు? నిరుత్సాహం రాకూడదు. ఏం రాకూడదు? నిరుత్సాహం రాకూడదు. రానే శోధన. కాబట్టి ఎన్ని విషయాల్లో స్థిరంగా ఉండాలి మనం? ఐదు విషయాల్లో. ఏమేమి విషయాలు అయ్యి స్థిరంగా ఉండడానికి నువ్వు సిద్ధపడు. ప్రభు నిన్ను బాగా ఆశీర్వదిస్తాడు. కొద్ది మాటలు దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.